హాయ్ అండి అందరికీ. ఇవాళ మనం పకోడీ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆనియన్ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. శనగపిండితో చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, బట్ మైదా పిండి ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ముందుగా మనం తీసుకోవాలి ఉల్లిపాయలను శుభ్రంగా కడుక్కోవాలి. వెనక ఇవి తీసేసి సన్నగా కోసుకోవాలి, పొడుగ్గా. కోసుకున్న తర్వాత మనం అల్లం అండ్ పచ్చిమిర్చి ముక్కలు ఉంటే తగిలితే బాగుండదు కాబట్టి, కారం వేస్తుంది కాబట్టి అల్లాన్ని పచ్చిమిరపకాయని ఇలా పొడుగ్గా కోసుకోవాలన్నమాట. ఉల్లిపాయలని సన్నగా సన్నగా కోసుకుంటే చాలా బాగా వస్తాయి. పచ్చిమిరపకాయలని అల్లం ముక్కలని మిక్సీ పట్టుకోవాలి. చిన్నపిల్లలు తినరు కదా, సో అలాగా పచ్చిమిరపకాయలని అల్లాన్ని మిక్సీ పట్టుకోవాలి ఇలాగ బరకగా అనమాట. ఎక్కువ మెత్తగా కాకుండా, ఎక్కువ పెద్ద పెద్దగా కాకుండా. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే చాలా బాగా వస్తుంది టేస్ట్. తర్వాత ఒక గిన్నెలోకి ఆనియన్ ముక్కల్ని తీసుకొని మనం ఇందాక చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసుకోవాలి. దానిలోకి జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు చాలా వేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది, జుట్టు చాలా బాగా పెరుగుతుంది. జీలకర్ర వేసుకొని బాగా పిసుకోవాలండి. ఇలాగ బాగా బాగా ఉప్పేసుకొని వాటర్ వచ్చేదాకా తీసుకుంటే ఆనియన్ టేస్ట్ అనేది మంచిగా పిండిలోకి కలిసిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలా ముందుగా మిక్స్ చేసుకుంటే గట్టిగా కలుపుకోవాలి, దాంట్లో వాటర్ బయటకు వస్తుంది. ఈలోపు మనం ఆయిల్ కాకపెట్టుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొత్తిమీర తీసుకోండి, 2 కప్స్ మైదా శనగపిండి తీసుకోండి, సారీ శనగపిండి తీసుకొని తక్కువ శనగపిండి వేసుకొని ఆనియన్స్ మరిన్ని కోసుకోండి. ఇందాక మిక్సీ గిన్నెలో వాటర్ కడిగి పోసుకుంటే వేస్ట్ అయిపోకుండా ఉంటుంది. అలాగా తక్కువ శనగపిండి ఎక్కువ ఆనియన్స్ ఉండేలా చూసుకోండి. ఆనియన్ పకోడీకి చిన్న చిన్నవిగా వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పకోడీ రెడీ అయిపోతుంది. ఒక్కొక్కటి సన్న సన్నగా వేసుకోవాలి, లేకపోతే బాగుండవు. వర్షం వచ్చేటప్పుడు ఈ పకోడీ తింటే చాలా బాగుంటుందండి. మా హస్బెండ్కి చాలా ఇష్టం పకోడీలు అంటే. అంతేనండి, పకోడీ రెసిపీ రెడీ అయిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒక వాయి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
మీలో పకోడీ అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇంతేనండి, రెసిపీ రెడీ అయిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వెయిట్ చేసి తీసుకోవాలి. ఆనియన్ పకోడీ బాగుంటుంది. అండ్ కరివేపాకుతో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈసారి కరివేపాకు రెసిపీతో మీకు చూపిస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి. రిక్వెస్ట్ చేస్తున్నా, చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. ఇలా ఒక వాయి అయిపోయాక ఒక వాయి వేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తాయి. ఉప్పు తక్కువ వేసుకోండి, చూసి వేసుకోండి. శనగపిండిలోకి ఊరికే ఎక్కువైపోతుంది. ఉప్పు కొంచెమే వేసుకోండి. కొంచెం ఎక్కువైనా కానీ శనగపిండి చాలా ఎక్కువైనట్లు అనిపిస్తుంది. ఇది టిప్ అనమాట. శనగపిండిలోకి ఉప్పు ఊరికనే ఎక్కువైపోతుంది, చూసేసుకోండి. అంతేనండి. ఉల్లిపాయ వేసి సర్వ్ చేసుకోండి. చాలా బాగా వస్తుంది. చాలా చూడడానికే తినాలనిపిస్తుంది కదా. ఇంతేనండి, pakodi ready. Thanks for watching friends. Subscribe my channel. Bye.